పైగా నెల్లూరు పెట్రోల్ బంక్ సమీపంలో జస్ట్ బ్రేక్ నిర్వహిస్తున్నామని ఖాళీ చేయాలని గత తమను వేధిస్తున్నారని జస్ట్ అధినేత హరినాథ్ రెడ్డి అన్నారు వివాదం రెండేళ్లుగా కొనసాగుతుందన్నారు గత రాత్రి తన దుకాణాన్ని ధ్వంసం చేశారని ఆర్థికంగా లక్షల్లో నష్టం వచ్చిందని కుటుంబంతో సహా వీధిని పడ్డామని ఆవేదన వ్యక్తం చేశారు తమకు న్యాయం చేయాలని కోరారు జస్ట్ బేకర్ బాగున్నాను అండి మేము రెండు వేల పద్నాలుగు నుంచి జస్ట్ బేక నడుపుతాం సార్ ఇక్కడే దానికి ఇది దాని వాళ్ళ స్థలమేను దీన్ని తీసి తీసుకొని కిచెన్ రెడీ చేసి చేస్తాను సార్ రెండు వేల పద్నాలుగు నుంచి బోర్డు కట్టుకుంటే చేస్తున్నాం సార్ వాళ్ళు ఖాళీ చేయమన్నారండి ఖాళీ చేయమంటే మేము రెండు సంవత్సరాలు టైం అడిగాము వాళ్ళు కోర్టులో దావా చేశారు కోర్టులో నడుస్తాం సార్ ముందు అసలు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా రాత్రి రాత్రి మొత్తం మొత్తం పగల కొట్టేశారు సార్ నా మిషన్ మొత్తం నాశనం అయిపోయింది మొత్తం నా నా కుటుంబం వీధిలో పడింది సార్ నా భార్య బిడ్డలు అందరూ మేము ఆత్మహత్య చేసుకొని రావాలి సార్ ఈ రోజు నాకు న్యాయం చేయండి సార్ మొత్తం ముందు ముందు బేకరీ కాడ పైన బొక్కలు వేసేసి నీళ్ళన్నీ లోపలికి వచ్చేట్టు చేశారు స్లాబ్కి ఇబ్బంది పెట్టారు సార్ నన్ను ఎందుకు సార్ మా ల్యాండ్ ల్యాండ్ ఓనరు ఓనరు సుందరయ్య గారు జయప్రకాష్ గారు సార్ జయప్రకాష్ గారు జయప్రకాష్ గారు నన్ను నన్ను యువత రోడ్లో పడేసి నేను చచ్చిపోతాయనికన్నా ఉపయోగం చెప్పండి సార్ నేను ఏమైనా పద్నాలుగు ఏళ్ళ నుంచి ఉన్నాను నేను ఏ రోజు నా బాడీ కట్టేదా ఒక నెల లేట్ అంటున్నాను ప్రతి లే బాడీ కట్టుకుంటా వస్తుంది సార్ ఇంటిమేషన్ చేసినా కూడా మేము సామాన్ తీసి కొడుకు నాలుగు రోజులు పక్కన పెట్టుకుంటాం కదా సార్ ఇట్లా అన్యాయంగా నన్ను నాశనం చేసి పెట్టేది సార్ సార్ నేను ఇప్పుడు ఏం చేయాలి సార్ నా కుటుంబం రెండు మళ్ళీ సార్ నా తల్లి తండ్రి నా భార్య బిడ్డలు అందరూ రోడ్లో పడ్డారు సార్ నష్టం ఉంది సార్ నలభై లక్షల పైన ఉంది సార్ ఇక్కడ ఇది అంత కిచెన్ ఎక్విప్మెంట్ ముందు కూడా ముందు కూడా చేయించాలి సార్ ఇక్కడే నలభై లక్షల పైన ఉంటుంది సార్ మీరు నేను పెట్టినప్పుడు అరవై లక్షలు పెట్టి చేశాను సార్ మొత్తం మొత్తం వాళ్ళు సమాధానం చెప్పట్లేదు సార్ వాళ్ళు ఇష్టం వచ్చింది చేసుకోవాలని చెప్తున్నారు సార్ వాళ్ళు వాళ్ళు సమాధానం చెప్పట్లేదు ఫోన్లు ఎత్తరు రాత్రి వచ్చి పాల్గొట్టే అడిగితే ఇష్టం మా వాళ్ళు వచ్చి సెక్యూరిటీ వాళ్ళు వచ్చి అడిగితే వాళ్ళు లెట్ ఏం చేసుకుంటారు ముందు కూడా వేస్తాం రా మేము ఏం చేసుకుంటారు చేసుకోవాలని అంటున్నారు వాళ్ళు పది మంది పైన వచ్చారంట సార్ జేసీబీ పది మంది మనుషులు వచ్చినారు మా వాళ్ళు వచ్చినా కూడా ఏం సిసి పుట్టి వచ్చి డీవిఆర్ కూడా ఎత్తుకెళ్ళిపోయారు సార్ మాది డివిఆర్ అన్ని ఎత్తుకెళ్ళిపోయారు సార్ అంతా పడిగొట్టింది ఇది కొద్ది ఇంట్లోనే ఉన్నాయి ఇది కూడా ఎక్కడ పడి ఉంది చడ్డుకోండి బాక్స్ దాన్ని మొత్తం తీసుకెళ్లిపారు మా మొత్తం సీసీ ఫుటేజ్ ఉంది ముందు వెనకాల మొత్తం ఉంది సార్ మొత్తం డివిఆర్ కూడా తీసుకెళ్లిపారు ఎవరికి అసలు ఎటువంటి ఇంటిమేషన్ లేకుండా రాత్రి రాత్రులు వచ్చి ధ్వంసం చేసిపోయారు సార్ నా మొత్తం అక్కడక్కడ అప్పులు చేసి బ్యాంకులో లోన్లు పెట్టుకుని నేను పెడతా ఉన్నాను సార్ ఈ రోజు నా బతుకింది అర్థం కాదు మొత్తం వచ్చి పైన పడతా సార్ ఈ రోజు నా మీద మొత్తం అప్పుల బ్యాంకుల వచ్చి పైన పడతారు నా జీవనాపాధి సార్ నా బతుకు తెరి నా బతుకు తెరి లేకుండా చేశారు ఈ రోజు பன்னெண்டேன்றிஞ்சு கிச்சன் இக்கடி பெடுத்தோம் வாழை ஓனாப்பே ஸ்தலம் அது கடத்தா உண்டோம் காணி ஏமண்டே மேம் வாழ்க்கை கொடுத்து ட்ரை பண்ணுறோம் ராக நிச்சா ராத்திரி ராத்திரி செப்பகுண்டா மாதிரி நாலு லட்சம் சாம்பிச்சு டேமேஜ் தான் ராத்திரி காத்திரி தெரியக்கு சந்திரம் செப்ப మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి